Hi hello welcome back to Saraswathi smile. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే ఫస్ట్ టెంపుల్కి వెళ్ళాను. ఈరోజు ఎక్కడికంటే బాపట్లకు వెళ్ళాలని ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి నేను దీపం వెలిగించి ఇప్పుడైతే ట్రైన్ అయితే ఎక్కాను ఫ్రెండ్స్తోని. బాపట్ల ఎందుకు వెళ్తున్నామంటే మే మాకు ఒక ట్రైనింగ్ వేశారు, అక్కడ వారం రోజులు ఉండాలి. ఈ ఫ్రెండ్స్ తోటైతే నేను బాపట్ల వెళ్తున్నా. ఇక్కడ నుంచి అయితే మేము బాపట్ల వెళ్తూ ఉన్నాము. నిజంగా చెప్పాలంటే నాకు ఈ ట్రైనింగ్ ఒక మంచి గిఫ్ట్ అనుకుంటున్నా నా లైఫ్లో. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాము. మేమైతే ట్రైనింగు అని వెళ్ళినట్టు లేదు, మాకేదో టూర్కి వెళ్ళినట్టు అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది అసలు అక్కడ. అంటే ఇదొక కొత్త ఎక్స్పీరియన్స్ మాకు లైఫ్లో. చాలా అంటే చాలా బాగుంది అక్కడైతే. మీరైతే చూస్తే ఈ ప్రతి వీడియో చూస్తూనే ఉన్నారు ఈ వీక్ వీక్ మొత్తము. ఇప్పుడు చూసింది వేరు, మీరు ఇప్పుడు చూసేది వేరు. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ప్రతిరోజు అసలు నేను ఎక్కడున్నా, ఫ్రెండ్స్తో ఉన్నా, ఫ్యామిలీతో ఉన్నా నాకు మాత్రం ముందు ఎంజాయ్మెంట్ ఉండాలి. ఇది ఏ క్షణమైనా సరే ఎంజాయ్, ఎంజాయ్, ఎంజాయ్ ఇలానే ఉండాలి నాకు లైఫ్ అంతా. అంటే ప్రతి క్షణం అంటే మనము ఉండేదాన్ని బట్టి ఉంటుంది. అది ఏదైనా మనము సర్దుకొని పోయేటట్టు ఉంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా రూమ్స్ అవి, మేము రూమ్కి అయితే వెళ్ళి అక్కడ ఇక్కడ అకామిడేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు నాకైతే ఫుడ్ వాళ్ళు వద్దన్నా పెట్టారు. ఈ రూమ్ అయితే మాది, మేమైతే ఈ రూమ్లో దిగాము, నేను ప్రశాంతి. వేరే రూమ్లో ఏమో ఇంకొక ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము నైట్ డిన్నర్కి అయితే వచ్చాము. డిన్నర్లో ఫస్ట్ డే ఈరోజు రైసు, చపాతి, పప్పు, పచ్చడి, ఎగ్గు ఎగ్గు ప్రతిరోజు పెట్టారు. ఫుడ్ పెట్టి మరీ చంపేశారు వాళ్ళైతే. అసలు ఏదో ఇంట్లో ఉన్నట్టే ఉంది మాకు, ఇంటి దగ్గర ఉన్నట్టే ఉంది. కొత్త ప్లేస్కి వెళ్ళి మేము ఏదో తింటున్నామన్న ఫీల్ అయితే లేదు. స్నాక్స్ టైంకి స్నాక్స్ <laughs> మేమైతే మామూలు ఎంజాయ్ చేయలేదు ఇక్కడైతే. చాలా బాగుంది మాకు అసలు ఇక్కడ. ఏదైనా కూడా అదే అండి, ఎప్పుడైనా మనం ఉండే తీరును బట్టే ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళు, మన మన ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటే మనం అక్కడ ఉండగలము.
ఏం వీడియో వస్తుందా ఇది?
అది లేకుండా అమ్మో మనం ఇక్కడ ఉండలేము అనుకుంటే అసలు ఉండలేము ఎక్కడికి వెళ్ళినా కూడా.
పరిపాలన పడద్దా?
వీళ్ళు వీళ్ళందరం మేము ఒంగోలు నుంచే వెళ్ళాము.
అక్క ఇటు చూడు.
వీళ్ళందరూ మా ఫ్రెండ్సే, కొత్త వాళ్ళైతే లేరు ఇక్కడ నా దగ్గర. అందరం కలిసి చేసిన వాళ్ళమే ఒక ఆఫీస్‌లో. అందుకే అందరం అంత బాగా కలిసిపోయాము. మేము ఇక్కడే కాదు, ఆఫీస్‌లో కూడా ఇంతే ఉంటాము. చాలా ఫ్రెండ్లీగా అంత అంత బాండింగ్ ఉంటుంది.
మీ ఇద్దరినే అంటివేమే
ఇక్కడ ఉన్నట్టే ఉంటుంది మాకు ఆఫీస్‌లో కూడా. అందరం ఒకే ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళం.
మేడం తింటున్నారు, తింటున్నారు.
ఇక్కడైతే మేము ఫుడ్ మామూలుగా ఎంజాయ్ చేయలేము. అందరికన్నా నేను ఫుడ్ బాగా ఎంజాయ్ చేశా. నాకైతే వాళ్ళు రెండు రెండు ఎగ్స్ అయితే వేస్తున్నారు రోజు. అసలు ఎంత బాగా పెట్టారు, వాళ్ళు ఇంట్లో లాగే చూసుకున్నారు.
ఇక్కడ వంట.
ఇక్కడైతే నేను వాళ్ళ వన్ వంట చేసే దగ్గర కూడా వెళ్ళి వాళ్ళని వీడియో తీశాను ఒకసారి.
గోంగూర పచ్చడికా ఇది? పప్పు.
వాళ్ళని పర్మిషన్ అడిగాను. అడిగితే రమ్మని తీసుకోమన్నారు.
ఇది సాంబారు.
సర్లే అని చెప్పి వెళ్ళి వాళ్ళని వీడియో తీశాను ఇట్లా.
ఇదేంటి బిర్యానీనా? ఏం బిర్యానీ?
ఏమో నాకు వాళ్ళని తీయాలనిపించింది.
వెజ్ బిర్యానీ.
వాళ్ళు అంత బాగా చేస్తున్నారు కాబట్టి నాకు
ఓకే.
నాన్ వెజ్ అని మిస్ అవ్వదు.
తీయాలనిపించింది. ఇదిగో వాళ్ళ మాటల్లోనే వినండి,
ఆ?
నాన్ వెజ్ అని మిస్ అవ్వదు.
వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారో చెప్తారు.
ఆహా! ఓకే. ఈరోజు నాన్ వెజ్ చేస్తున్నారా?
ఈరోజు నాన్ వెజ్.
ఆహా! ఏ చికెనా? మటనా? చికెనా? మటన్.
Chicken chicken.
Okay. ఇదా చికెను? మూత తీయరా? వావ్! ఉడుకుతుంది. ఓకే. సార్ మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ వంట?
నేను వచ్చి ఇందులో ట్వంటీ ఇయర్స్, మా మదర్ వచ్చి ఫార్టీ ఇయర్స్.
ఆహా! మీ మదరా తను? ఓహ్! ఫార్టీ ఇయర్స్ నుంచా? ఆ! ఓకే. ఎ మీరెక్కడుంటారు సార్ ఇక్కడే?
ఫార్టీ పైనే.
ఇక్కడేనా?
బాబా
ఓకే. హ్మ్. ఏంటి ఫార్టీ ఫైవా? ఓ
మా మదర్ ఫార్టీ పైన, ఫార్టీ ప్లస్, నాది ట్వంటీ.
ఓహ్! ఓకే. ఓకే. ఏం పేరు సార్ మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఆ? అమ్మ పేరు?
మల్లేష్.
మల్లేశ్వరి. ఓకే. ఓకే. ఇది మేము వచ్చిన దగ్గర వంట వంటగది. కట్ చేసుకోండి, మీరు కట్ చేసుకోండి. ఇవన్నీ ఆకుకూరలు, కూరగాయలు అన్నీ ఉన్నాయి. వంకాయలు రెండు. ఏంటి ఎగ్సా? ఏంటి ఎగ్స్ కొన్నే ఉన్నాయి, తక్కువే, తక్కువ ఉన్నాయి ఎగ్స్.
తక్కువ ఉంది.
ఇక్కడ జరుగుతుందా?
ఆఫీస్.
ఓ వంట అంతా మీరే చేపించేది? బాగా చేపిస్తున్నారండి. ప్రతి వంట మీరు చేసిన ప్రతి వంట చాలా బాగున్నాయి. అదే మీరు చెయ్యర్లే, మీరు చేపిస్తున్నారు దగ్గరుండి, అంతే కదా? ఆ, అవునవును. సాంబార్కా? వంకాయ, ఆహా, ములక్కాయ టమోటా, అది పప్పు.
చికెనా?
చికెన్ మునక్కాయ కర్రీ గ్రేవీ.
ఇది చికెనా?
అవి ఉన్నాయి పట్టుకొచ్చి ఇంకెన్ని
ఎటన్నా నడవండి, రండి రండి. అందరు క్లాస్ వదిలిన వెంటనే మళ్ళీ క్లాసు.
మేమిద్దరమే పడుతున్నాం, వెనక వాళ్ళు పడట్లేదు.
పాండి పాండి.
వాళ్ళని కూడా తలనొప్పి స్టార్ట్ అయిందా? రూమ్ చూడంగానే తలనొప్పి పడుతుంది.
అవును.
ఇదేందో నాకు
రసం అదే కదా ఎదురొచ్చి అడుగుతున్నాడు.
వీడియో తీయలేదని అబ్బాయి బాధపడుతున్నాడు. ఈ పప్పు వేయ కొంచెం కొంచెం
ఎగ్స్
లేదు లేదు మేడం.
పెడుతున్నానులే పాపం బాగానే.
ఆకారానికి ఇట్లుంటుంది, తినటానికి బాగానే తింటా.
ఏమేం పెట్టించుకున్నావమ్మా?
చపాతి, పప్పు, క్యారెట్ కూర.
Okay.
No egg,
No egg. తినండి తినండి.
Egg egg madam.
Egg అంటే పరిగెత్తుతున్నారుగా. పప్పా? ఇది చట్నీనా? ఇంకొకటి
గ్రేవీ వేయమంటారా?
కొంచెం. అవును.
మళ్ళీ వేడి అని
ఏంటి మీరు అన్నం పెట్టించుకోలేదు?
మళ్ళా పోతాం.
ఊరే ఆహా, ఒక్క చేస్తాను రా నాయన.
ఒక చేస్తానులే అయ్యా, రెండు చేతులతో తగ్గొద్దులే. అబ్బా అబ్బా అబ్బా, ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి తగ్గేదేలే.
అబ్బో. ఆ.
సూపర్ ఉన్నాయి. లోపలంతా జీడిమామిడి. ఇప్పుడైతే కాయలు లేనట్టున్నాయి. అంత వాటర్ ఉంది లోపలైతే. ఉమ్, ఉమ్, అవును. ఈ బత్తా చెట్లు, నిమ్మ చెట్లు కాదు. ఉమ్.
ఇక్కడ మార్నింగ్ వాకింగ్ కూడా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. వాకింగ్కి వెళ్తా ఉన్నా రోజు డైలీ ఒక ఫైవ్ డేస్ అయితే వెళ్ళాను ఇక్కడ.
ఇక్కడ మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయి. చిన్న చిన్న పిందెలు.
చాలా బాగుంది. ఇక్కడ మొక్కలు అన్నీ, మామిడికాయలు చూడండి, చిన్న చిన్న మామిడికాయలు ఉన్నాయి ఇగో చెట్టుకి.
ఇదిగో ఇక్కడ ఒక కాయ ఉన్నాయి, అటుపక్క అటువైపు ఒకటి. ఇవన్నీ మామిడి చెట్లు అన్నీ ఉన్నాయి. ఇటు గోంగూర కూడా ఉంది. గోంగూర, బంతి మొక్కలు అన్నీ ఉన్నాయి.
ఇక్కడైతే గడ్డి చూడండి అసలు ఎంత బాగుందో. అట్లా చూస్తుంటే నాకు కొయ్యాలనిపించింది, గడ్డి కో కొయ్యాలనిపించింది. చిన్నప్పుడైతే మేము పొలంలో, మా పొలంలో కోసేవాళ్ళం ఇది ఇలాంటి గడ్డి. అందుకు గుర్తొచ్చి కోసి కొయ్యాలనిపించింది. ఇక్కడే పక్కనే ఇగో సపోటా చెట్లన్నీ ఉన్నాయి, అవి కూడా కాస్తా ఉన్నాయి. మేమైతే డైలీ వాకింగ్ చేస్తూనే ఉన్నాము ఈ మేడము నేను. ఇదిగో ఇక్కడే పక్కనే ట్రైన్ వెళ్ళిద్ది రోజు డైలీ ఇక్కడే నేను చూపించేది.
అసలు వారం రోజులు ఎంత ఎంజాయ్ చేసామంటే అంత ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది. మార్నింగ్ అసలు వాకింగ్ చేస్తుంటే చాలా బాగుంది ఇక్కడ. అక్కడే మాకు ట్రైనింగ్ క్లాసులు జరిగేది. నేను ఇప్పుడు జూమ్ చేసి చూపించాను కదా. ఇదిగో మళ్ళీ నెక్స్ట్ డే వాకింగ్, మళ్ళీ టిఫిన్. ఇంక ఇంతే మా డైలీ రొటీన్ ఇది. ఇంకా సాటర్డే వరకు బాగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. భవానీ అని నా మా ఫ్రెండ్ వచ్చింది. భవానీ కూడా ఇంతకుముందు మా ఆఫీస్లో చేసేది. తను వచ్చిందని చెప్పి అందరం కూర్చొని తనతోటే తినేసాము మధ్యా మధ్యాహ్నం లంచ్కి. తను కూడా ఇక్కడే చేసేది బాపట్లలో. అందుకని చెప్పి తనని మధ్యాహ్నం లంచ్కి రమ్మనేసరికి వచ్చారు. వచ్చి తినేసి వెళ్ళింది. మళ్ళీ ఇది నైట్
ఉమ్. వీళ్ళు డైలీ పాపం మాకు వడ్డిచ్చి లాస్ట్లో తింటారు.
డైలీ రొటీన్ మాకు. ఎగ్ అయితే ఉండాల్సిందే కంపల్సరీ.
మంచిగా వడ్డిచ్చి.
మాకు ప్రోటీన్ అంతకుముందు ఉందో లేదో తెలియదు కానీ వీళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రోటీన్తో చంపేశారు.
ఇదేం కర్రీ ఈరోజు? ఇది గోంగూర పప్పు, ఇది దోసకాయ, రైస్, చపాతి.
చాలా బాగా చూసుకున్నారండి మమ్మల్ని అయితే. చాలా మంచోళ్ళు వీళ్ళైతే. వంట వంట చేసి ఓపికగా చేసి పెట్టడం అంటే చాలా గ్రేట్ కదా.
నాకు చపాతీ వద్దు, కొంచెం రైస్
వీళ్ళైతే చాలా గ్రేట్ అనుకుంటా నేనైతే.
కొంచెం.
ఓకే. వాళ్ళు నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి వీడియో చూస్తూ ఉన్నారంటే ఈ మధ్య అయితే. మా వీడియో ఏది, మా వీడియో ఏది, తొందరగా రావాలి రావాలంట. ఇక్కడైతే నైట్ మేము వాకింగ్ చేసేవాళ్ళం రోజు డైలీ. ఇక్కడ ట్రైన్ వెళ్తుంటే నేను తీశాను వీడియో. పక్కనే కదా రైల్వే ట్రాక్, అందుకు తీసాం. మళ్ళీ తినేసి క్లాస్కి వెళ్ళాలి. ఇప్పుడైతే టిఫిన్ టిఫిన్ తినడానికి వచ్చాము. ఇప్పుడు లాస్ట్ డే మార్నింగ్ తినేసి ఇంకో క్లాస్కి అయితే వెళ్ళాలి. ఇదిగో క్లాస్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. మళ్ళీ మధ్యాహ్నం మధ్యాహ్నం తినడానికైతే వచ్చాము. ఇంక ఇదే రొటీన్ అయిపోయింది మాకు. ఈ వీడియోలు రొటీన్ అయిపోయింది, వాళ్ళకు అలవాటు అయిపోయింది. ఇంకా ఇక్కడ వీళ్ళైతే పని చేస్తున్నారు. వీళ్ళని తీయాలనిపించింది, తీస్తా ఉన్నా. నాకు వీడియో తీయాలనిపించి తీస్తుంటే వాళ్ళు గమనించారు నన్ను, గమనించి చెప్పుకుంటున్నారు. ఇప్పుడైతే క్లాస్కి వెళ్ళాము. లాస్ట్ డే కదా ఈరోజు. మాకు సర్టిఫికెట్ ఇస్తూ మమ్మల్ని కొంతసేపు మాట్లాడమని చెప్తే, ఇక్కడ జరిగింది ఏదైనా ట్రైనింగ్ అది చెప్పమంటే మేము చెప్పాము. ఇదిగో లలిత కుమారి మేడం నాకు ముందే తెలుసు. ఈ ట్రైనింగ్ అయితే అయిపోయింది. ఇంకా మాకు సర్టిఫికెట్ అయితే ఇచ్చారు, అయిపోయింది. ఇంకా మేము ఇప్పుడు బయలుదేరాలి.
ఇదన్నమాట మా వీడియో మొత్తం. ఆ అమ్మాయి ఈ అమ్మాయి అయితే అసలు ఎంత బాగా మాట్లాడిందో క్లాస్ అయిపోయిన తర్వాత
Welcome back to our YouTube channel.
హుహు.
Okay, Saraswathi smile అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా బాగా మాట్లాడింది. అందుకే నాకు బాగా ఇష్టంగా ఉండి దీనితోటి నేను video తీసా.
See you later ma'am.
Okay.
Okay, bye.
మీరు మధ్యాహ్నం నుంచి పని చేస్తూనే ఉన్నారు గదా! ఆ! మీరు గుగ్గులు తింటున్నారా? ఆ! ఇక్కడేనా బాపట్లేనా మీది? ఆ! ఈరోజు వెళ్తున్నాం. బాయ్ అందరికి. Bye bye. Thank you అమ్మా. మీ పేరు? ఆహా! మీ పేరు ఆంటీ? మీ పేరు? ఆ! ఓహ్! సరే ఆంటీ. బాయ్ అందరికి. హుహు.